ఫండ్స్ అని ఇక్కడికి వస్తున్నాయి. అదే కాక మన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, ఆఖరికి ఎంఎన్ఆర్ఈజీ ఫండ్స్ కూడా అది రోడ్లకు వాడుతున్నాడు. ఎంతోమంది కాంగ్రెస్ నాయకులు మా ఎంపీలను అడుగుతారు, మమ్మల్ని కూడా అడుగుతారు, అన్న కొంచెం మాకు నితిన్ గడ్కరీ గారి దగ్గర తీసుకోండి, ఈ పని ఉన్నది, మాకు మాకు అశ్విని వైష్ణవ్ గారి దగ్గర తీసుకోండి, ఈ పని అవసరం ఉన్నది, మేము తీసుకోబోతున్నాం, వాళ్ళు అడుగుతున్నారు, వా వాళ్ళకు బాగా సహాయం చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా కేంద్రం నుంచి ఎన్నో అడుగుతున్నారు, అడిగినవన్నీ ఇవ్వలేరు. ఉదాహరణంగా నిన్న మొన్న మా ఇదేంది మెట్రో రైలు అడిగితే ఇస్తలేరని. ఏ రాష్ట్రానికి ఇస్తున్నారు? యూపీకి ఇచ్చిండ్రా మెట్రో? ఏ ఎక్కడ ఇస్తున్నారు? అన్ని రాష్ట్రాలకు అన్నీ ఇయ్యరాదు. కానీ రీజనల్ రింగ్ రోడ్ ఇరవై కోట్లది అందరికి ఇచ్చిండ్రా? నేను స్పీచ్లో చెప్తాను మర్చిపోయినా, కానీ రీజనల్ రింగ్ రోడ్ ఇరవై వేల కోట్ల రీజనల్ రింగ్ రోడ్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళు అది చెప్పారు, ఏమీ వస్తలేవు, ఐఐఎం వస్తలేదన్నారు. అరే ఇక్కడ ఐఐటి ఇచ్చినాము, ఐఐటి ఐఐటి అంతకుముందే ఇచ్చింది, కానీ ఎయిమ్స్ హాస్పిటల్ ఇచ్చినాము. ఎయిమ్స్ అంటే అది పెద్ద best medical college. Triple I T ఇచ్చినాము, ట్రైబల్ యూనివర్సిటీ ఇచ్చినాము. దాని గురించి మాట్లాడలేదు. ఐఐఎం రాలేదు, ఐఐఎం రాలేదు. ప్రతి రాష్ట్రానికి ఇస్తారా? ప్రతి ఏడాది ఇయ్యరు. కానీ అన్నిట్లో ఎక్కువ వచ్చేది నిధులల్లా. మీరు గవర్నమెంట్ డేటా, తెలంగాణ డేటా చూస్తే అది అన్నిట్లో ఎక్కువ నిధులు వచ్చేది అన్ని రాష్ట్రాలలో చూస్తే తెలంగాణకు అన్నిట్లో ఎక్కువ వస్తున్నాయి. మేము కొనుగోళ్ళల్లో కూడా మాకు ఇరవై ఐదు వేల
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై బీజేపీ.